అనంతపురం నగరంలోని ఓంలో ఆదివారం అభ్యుదయ రచయితల సంఘం ఆధ్వర్యంలో సాహిత్య సువాసనతో పుస్తకావిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి బి. ఈశ్వర్ రెడ్డి అధ్యక్షత వహించారు. రచయిత ఒంటెద్దు రామలింగారెడ్డి రచించిన ఆచారాలు సంప్రదాయాలు పుస్తకాన్ని జనప్రియ కవి ఏలూరు యంగన్న చేతుల మీదుగా, ఆచార్య రాచపాలెం చంద్రశేఖర రెడ్డి మరియు వైఎస్సార్ లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు గ్రహీత శాంతి నారాయణ సమక్షంలో ఆవిష్కరించారు. పుస్తక సమీక్షకుడు, జీవశాస్త్ర అధ్యాపకులు జిఎల్ఎన్ ప్రసాద్ మాట్లాడుతూ, మన సమాజంలో ఆచారాలు, సంప్రదాయాలు అనేవి అనేక కోణాల్లో మన జీవితాలను ప్రభావితం చేస్తాయి. వాటిలో కొన్ని శాస్త్రీయమైనవి, మరికొన్ని మూఢనమ్మకాలతో నిండి ఉంటాయి. ఒంటెద్దు రామలింగారెడ్డి గారి ఈ రచన పాఠకులకు ఆచారం, సంప్రదాయం ఏది సత్యం, ఏది మారాల్సినదో స్పష్టత ఇస్తుంది అని వివరించారు. ఈ కార్యక్రమంలో యోగేశ్వర నాయుడు, తూముచెర్ల రాజారాం, విశ్వనాథ్ రెడ్డి, అనిత అరుణకుమారి, కొత్తపల్లి సురేష్, మధురశ్రీ, ఎస్.ఎన్. భాష, పూజారి ఈరన్న, నర్సిరెడ్డి, వన్నప్ప తదితరులు పాల్గొన్నారు. పలువురు రచయితలు, కవులు, కళాకారులు హాజరై రచయితకు శుభాకాంక్షలు తెలియజేసి సన్మానించారు.
అభ్యుదయ రచయితల సంఘం తరఫున తన పుస్తకాన్ని ఆవిష్కరింపజేసుకోవాలని కోరిక కలిగి ఆయన డాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి గారిని సంప్రదించారు. ఆయన నాకు ఫోన్ చేసి, ఈశ్వర్ రెడ్డి గారు, మీరు మన అనంతపురం జిల్లా శాఖ అరసం తరఫున ఒంటేరు రామలింగారెడ్డి గారు సంప్రదాయాలు వ్యవహారాలు రాశారు, వారి పుస్తకాన్ని ఆవిష్కరించాలా అని చెప్పి ఆయన కోరారు. వెంటనే మేము అంగీకరించి మంచి పుస్తకం, ఇటువంటి సమాజానికి అవసరం అనే ఉద్దేశంతో ఆవిష్కరించడానికి అంగీకరించాము. అంతేకాకుండా ఈ పుస్తకంలో ఆచారాలు సంప్రదాయాలు అనేటువంటివి అవసరమైనవి పాటించడం తప్పు కాదు, అవి మనుషుల సంబంధాలకు మానవ సంబంధాలకు కూడా ఉపయోగపడతాయి. అయితే ప్రజలకు వ్యతిరేకమైన బాధలను కలిగించేటువంటి మూఢనమ్మకాలు మూఢ సంప్రదాయాలకు మాత్రమే మేము వ్యతిరేకం తప్ప మంచి సంప్రదాయాలకి మనము అంగీకరించము. ఇటువంటి సంప్రదాయాలు వ్యవహారాలు భారత ప్రజల యొక్క ఆచారాలు వాటి అన్నింటినీ కూడా చక్కగా ఆయన క్రోడీకరించి మంచిని పెంపొందించే విధంగా అనేక విషయాలు రాశారు. దాంట్లో వివరణాత్మకంగా ఏవి మంచి సంప్రదాయాలు, ఏవి ఇప్పుడు ఆచరణ నోచుకోనటువంటి సంప్రదాయాలు అనేటువంటి వివరించడము. ఈ మధ్యకాలంలో కొంతమంది ముందు బయలుదేరి సనాతన ధర్మం అనే పేరుతో సనాతనం అంటే ఏమిటి చెప్పకుండానే అవన్నీ ఆచారాలు పాటించకపోయిన వాడు హిందువు కాడు అనేటువంటి నినాదాన్ని బయట తీసుకొని వస్తున్నారు. ఏమి సనాతన ధర్మం అంటే ఏమిటి చెప్పారు మనకు సంప్రదాయంలో. ఒక భార్య ఉండాలా, నీతి ఉండవాలా, నిజాయితీ ఉండవాలా, సత్ప్రవర్తన కలిగి ఉండవాలా, ప్రజలకు మంచి చేయాలా, దేశానికి పర్యావరణానికి కలుషితం చేయకుండా ఉండడమే నిజమైన సంప్రదాయం కానీ ప్రజలలో అల్లకల్లోకాలు రేకెత్తించి ద్వేషాన్ని పెంచి మతాల మధ్య కులాల మధ్య చిచ్చులు రగిల్చేటువంటి సంప్రదాయాలు మనవి కావు. మన సంప్రదాయాలల్లా మంచిని పెంచేటువంటివి, పురోగతిని ఆశించేటివి. పురోగమనం అంటే ఏమిటి? మంచి ఆలోచన. ఆలోచన సరిగా లేకపోతే, మనుషులను మనుషులుగా చూడకపోతే ఇక జరిగేది బీభత్సమే. అటువంటి బీభత్సాలు ప్రపంచంలో ఇప్పుడు ఎన్నో జరుగుతూనే ఉన్నాయి, యుద్ధాలకు కారణమవుతున్నాయి. మతాల మధ్య చిచ్చులు, కులాల మధ్య చిచ్చులు, ప్రాంతాల మధ్య చిచ్చులు, ఇవన్నీ మనిషికి ఆచరణీయమైనవి కావు. ప్రజల యొక్క సౌకర్యము, వాళ్ళ సుఖంగా జీవించడానికి హక్కులు కల్పించబడాలి. కానీ అనాగరికమైనటువంటి పెత్తందారీతనమైనటువంటి బిగ్ స్టిక్ పాలసీ అనేటువంటిది గతంలో ఉంది. ఆ పాలసీ కింద అమెరికా యొక్క పాలసీ అన్ని దేశాలను తమ గుప్పిట్లో పెట్టుకోవాలని ఒకవైపు చూస్తుంటే, మన దేశంలో మతాన్ని అడ్డు పెట్టుకొని ప్రజలందరినీ విడదీసే క్రమంలో జరుగుతున్నది. ఇటువంటి సందర్భంలో ఇటువంటి పుస్తకం రావడం నిజంగా చాలా ఆహ్వానించదగిన విషయము. మరి ఈ పుస్తకాన్ని రచించినటువంటి రామలింగారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు సమావేశంలో కేఎల్ఎన్ ప్రసాద్ గారు, రైట్ సార్? ప్రసాద్ గారు, ఆయన జీవశాస్త్ర అధ్యాపకుడు, చక్కగా ఈ పుస్తకాన్ని సమీక్షించి ప్రజలకు అర్థమయ్యే భాషలో అర్థమయ్యే విధంగా సమన్వయం చేస్తూ చెప్పినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మానవుడు ఎంత పురోగతి సాధించినా కానీ తిరోగతి అంతకంటే వెనక్కి పోవడానికి ఒక బాధ కలిగించి మనకు తెలిసిన దానిని మూఢాచారాలను మానుకోవాలనే ఉద్దేశంతో, ఒక సదుద్దేశంతో పుస్తకాన్ని రాయడం జరిగింది. అంతేగాని మనం రాస్తానే మనమే పెద్ద వక్తలము కాదు, జాతిని పునర్నిర్మింపజేసేటంత శక్తి లేదు. గొప్ప వాళ్ళని వేమన నుంచి బ్రహ్మంగారు నుంచి కందుకూరి వీరేశలింగం పంతుల వరకు ఎంతమంది సంస్కర్తలు ఎన్నెన్నో చెప్పినారు. కానీ అవన్నీ ప్రజలు ఎంతవరకు ఆచరించుతున్నారో మనకు తెలియదు. మనం చెప్తే వింటారనేది లేదు. కానీ ఒక ప్రయత్నం, మన ప్రయత్నం మాత్రం చేసినాము. ఇది ఒక కవిగా నాకు తోచింది, చేయాలనిపించింది, చేశాను. ఇంతకు మించి దీంట్లో ఏం లేదు.
రెడ్డి గారి ఆచారాలు సంప్రదాయాలు పుస్తకాన్ని సమీక్ష చేసి పరిచయం చేసే అవకాశం నాకు ఈరోజు అభ్యుదయ రచయితల సంఘం ద్వారా నాకు లభించింది. దీనికి వాళ్ళకి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ పుస్తకంలో రామలింగారెడ్డి గారు వివిధ ఆచారాలను సదాచారాలు, దురాచారాలు, మూఢాచారాలు, సాంప్రదాయాలు ఇలా విభజించారు.
ఈ పుస్తకం చదివిన తర్వాత మంచి ఆచారాలు ఎలా ఉంటాయంటే నిర్మాణాత్మక ధోరణిలో ఉంటాయి. దురాచారాలు ఎలా ఉంటాయంటే ఏదో స్వార్థపరుల శక్తుల వల్ల అవి ప్రవేశించి ఉంటాయి. వ్యాపారాత్మక ధోరణి దాంట్లో కనిపిస్తుంది. మూఢాచారాలు ప్రజల మూర్ఖత్వం వల్ల సమాజంలో ఇంకా చలామణిలో ఉంటాయి. కాబట్టి మనం చేయాల్సింది ఏమంటే ఈ పుస్తకం చదివి ఆచారాల మధ్య ఉన్నటువంటి ఈ విభజన రేఖను గుర్తించి వాటిలో ఉన్న శాస్త్రీయతను కొద్దిగా అర్థం చేసుకొని సదాచారాలను గౌరవించండి, సాంప్రదాయాలను గౌరవించండి, కానీ అవి చాదస్తం వైపుకు వెళ్లకుండా జాగ్రత్త పడండి. అన్నింటినీ గౌరవిస్తూనే, అన్ని ఆచారాలని గౌరవిస్తూనే, సమన్వయం చేసుకుంటూనే దురాచారాలకు దూరంగా వెళ్ళడం అనేది ఖచ్చితంగా మనం చేయాల్సినటువంటి పని. కాబట్టి శాస్త్రీయమైన ఆచారాలను గౌరవించండి, మిగిలిన ఆచారాలను నిరసించండి. ఇది నేను ఈ పుస్తకం ద్వారా నేర్చుకున్న అంశము. రచయితకి శతధ సహస్రధ ధన్యవాదాలు.